హలో అండి, welcome back to Lakshmi garments and novelties. ఈరోజైతే బ్యూటిఫుల్ కిడ్స్ వేర్ కూడా తీసుకొచ్చానండి. సారీస్ అండ్ కిడ్స్ వేర్ మీరు ఎవరు మిస్ అవ్వకండి, ఫస్ట్ నుంచి చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే subscribe చేయండి, కొత్త వాళ్ళు అయితే కనుక అందరూ కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి, మన ఛానల్ ఇంకా ముందరకు వెళ్తుంది. అంతే కదండి. ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు అందరూ చాలామంది టూ ఫిఫ్టీ సారీస్ అడుగుతున్నారు. Two fifty with free shipping. Monday అయితే ఈ వీడియో పెడతానండి, ఎందుకంటే అది స్టాక్ వస్తుందన్నమాట. నేను ఆర్డర్ ఇచ్చాను, స్టాక్ వస్తుంది, అది మండే వీడియో ఉంటుంది. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. Two fifty with free shipping, super saris అనమాట. ఒక ఫిఫ్టీ సారీస్ వరకు నేనైతే ఆర్డర్ ఇచ్చానండి. ఎవరెవరికి ఎన్నెన్ని కావాలో అన్నీ సూపర్ అన్నీ తీసుకోండి. ఓకే, తర్వాత ఈరోజైతే ట్రెండింగ్లో ఉన్న సారీ చూపిస్తున్నానండి. చూడండి, మీ అందరికీ తెలిసి సారీ వైలెట్ అండ్ గ్రీన్. ఇది వచ్చి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇంక ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ తెలుసు కదా, ఫాయిల్ ప్రింట్ ఈ విధంగా వస్తుంది. బ్లౌజు ఈ విధంగా వస్తుందండి. సారీ అయితే ఇలా ఉంటుంది అన్నమాట. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను, అసలు ఎవరు మిస్ అవ్వద్దు. మన దగ్గర త్రీ ఏ త్రీ పీసెస్ ఉన్నాయండి. నేను పళ్ళు చూపిస్తున్నాను ఇప్పుడు, పళ్ళు చూపించాక అప్పుడు చెప్తా. ఇదిగో పళ్ళు, పళ్ళు పళ్ళు చూసారు కదా, పళ్ళు పార్టీ విధంగా వచ్చింది. బ్లౌజ్ ఎలా వస్తుంది, సారీ ఇది కాంబినేషన్ సూపర్ కాంబినేషన్ అండి, మళ్ళీ మామూలుగా కాదు. త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి. Four double nine free shipping అండి. ఇంకా మీరు ఎన్ని తీసేసుకోవచ్చు శుభ్రంగా. Four double nine free shipping, only three ఉన్నాయి. Four double nine free shipping. ఇవి బయట ఎంత అమ్ముతున్నారో మీకు తెలుసు, చాలా ప్రైజెస్ అయితే అమ్ముతున్నారు. Four double nine free shipping అండి. ఎవరికైనా కావాలంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. దాంతోపాటే మనకి బ్లాక్ అండ్ వైట్ శారీస్ కూడా బ్లాక్ అండ్ వైట్ శారీస్ కూడా ఉన్నాయండి. అంతకుముందు నేను ఒకటి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది మీరు పౌచ్ చూసారు కదా, ఇది మీకు ఎంత ఉంటుందో గెస్ చేయండి. టూ ఫిఫ్టీ శారీస్ వస్తాయి, కంగారు పడకండి. టూ ఫిఫ్టీయే కాదు, అన్ని రకాల శారీస్ మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అవుతూనే ఉంటాయి మన దగ్గర. చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, మధ్యలో జిప్ వచ్చింది కాయిన్స్ పెట్టుకోవడానికి. ఇక్కడ వచ్చి విజిటింగ్ కార్డ్స్. ఓకే, ఇది ఇవి నా దగ్గర ఎన్ని ఉన్నాయంటే చూపిస్తున్నాను. ఫోరు ఫైవ్ ఫైవ్ ఉన్నాయండి, ఫైవ్. ఓకే, ఇవి కావాలి అన్న వాళ్ళకి ఇది ఇచ్చే ప్రైస్ చూస్తే ఆశ్చర్యపోతారు. ఎప్పుడంటే నా దగ్గర ఎన్ని ఐటెం తీసుకోండి ఏదో ఒకటి, ఇది కావాలి మేడం అన్న వాళ్ళు ఎయిటీ రూపీస్ ఎక్స్ట్రా చెప్తే కనుక ఎయిటీ రూపీస్ ఎనభై రూపాయలు ఎక్స్ట్రా వేస్తే ఇది ఇచ్చేస్తానండి. అంటే దీని కాస్ట్ ఎయిటీ రూపీస్ అని చెప్తున్నాను అనమాట. అసలు ఎయిటీ రూపీస్కి ఇది వస్తుందా అండి? మీరే చెప్పండి, ఎయిటీ రూపీస్కి ఇది వస్తాయా? రావు. మీకు మీ అందరికీ తెలుసు వీటి కాస్ట్ ఎంత ఉంటుందో తెలుసు. సో నేను ఎనభై రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నాను. ఏదన్నా తీసుకుంటేనే దాంట్లో కలిపి ఇది పెట్టేస్తాను అనమాట. ఫైవే ఉన్నాయి, ఫైవే ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుంచి ఈ వీడియో చూసిన వాళ్ళకి ఈ వీడియోలోనే కాదు ఏ వీడియోలో ఉన్నా సరే మీరు కొనుక్కోవచ్చు. ప్లస్ ఇది కావాలి నాకు చెప్పండి, పర్స్ కావాలి మేడం ఎయిటీ రూపీస్ ఇస్తానని చెప్పిన వాళ్ళకి ఫైవ్ మంది మాత్రమే ఇస్తాను, ఎందుకంటే ఫైవే ఉన్నాయి కాబట్టి ఫైవ్ మంది వరకు ఇస్తాను. ఓకే, తర్వాత నారాయణపేట సారీ అండి, ఇది ఒక్కటే ఉంది. నారాయణపేట సిల్క్ కాదండి, చూడండి దగ్గర నుంచి చూడండి, ప్యూర్ కాటన్ అండి. నారాయణపేట ప్యూర్ కాటన్ మీ అందరికీ తెలిసిందే కదా. నారాయణపేట ప్యూర్ కాటన్ మనం చాలా చాలా అమ్మామండి. ఇవి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ కూడా అమ్మిన సారీస్ ఇవి ప్యూర్ కాటన్లోని. ఇప్పుడు నేను ఇస్తున్న ప్రైస్ చెప్పండి, shocking plus five double nine, five double nine free shipping అండి. ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది ఫైవ్ డబల్ నైన్. ఎవరికైనా కావాలి అంటే ఇది ఒకటి పెట్టేసుకోండి, ఒక్కటే ఉంది, ఇచ్చేస్తున్నాను నేను. Five double nine free shipping. ఈ ప్రైజెస్ ఇంకెక్కడా ఉండవు అన్నమాట. సో ఇప్పుడు చూడండి పార్టీ వేర్ ఫ్రాక్స్ ఎంత బాగున్నాయి చూసారా ఈ ఫ్రాక్స్. ఇదిగోండి, ఇవి మీకు తెలుసు బయట ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అయితే ఉంటాయి, మీ అందరికీ తెలుసు కదా ఇవి. ఇవన్నీ మీకు తెలుసండి ఎంత ఉంటాయి కూడా. దీంట్లో నాకు ఫోర్ అయితే ఉన్నాయి, ఫోరే ఫోర్, ట్వంటీ ఫోర్ సైజ్ అండి, ట్వంటీ ఫోర్ సైజ్ అనమాట. ఒక త్రీ ఇయర్ ఒక ఫైవ్ ఇయర్స్ పాపకి సరిపోతుంది twenty four size. Okay, sizes అయితే చెప్పేస్తాను, దీని రేట్ కూడా తర్వాత చెప్తాను అనమాట. తర్వాత థర్టీ థర్టీ సైజ్ ఒకటి ఉందండి, చూడండి థర్టీ సైజు అంటే సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ పాపకి. తర్వాత థర్టీ టూ ఓ నైన్ ఇయర్స్ పాపకి అలా సరిపోతుంది, పెద్దది. బర్త్డేకి చాలా బాగుంటాయండి ఇవి. ఇవన్నీ కూడా థౌజండ్ నైన్ హండ్రెడ్ అలా ఉండేయండి. ఈ twenty eight twenty eight size. Okay, చూసారా లేయర్స్ లేయర్స్ కింద వస్తుంది. లోపల చూడండి గుచ్చుకోవడాలు ఏం ఉండవండి, సాటిన్ కూడా ఉంటుంది, లోపల సాటిన్ ఉంటుంది. ఇంకా చూడండి ఎంత బాగుందో, ఇంకా లోపల ఇంకొకటి కూడా ఉంటుంది. ఇన్ని ఉన్నాయండి, ఎంత మెత్తగా ఉందో చూసారు కదా, ఏం గుచ్చుకోవడాలు ఏం ఉండవు. వెనకాలైతే జిప్ ఉంటుంది, హ్యాండ్స్ కూడా ఉంటాయండి, లోపల ఇస్తాడనమాట హ్యాండ్స్. మీరు హ్యాండ్స్ అన్న పెట్టుకోవచ్చు, లేకపోయినా ఎలా అన్నా బాగానే ఉంటుంది. దీని ప్రైస్ చూడండి అసలు ఎంత ఉంటుందో మీరే గెస్ట్ చేయండి. నైన్ హండ్రెడ్ నైన్ ఫిఫ్టీ కన్నా తక్కువ ఉండదు షాప్లో, మీకు అందరికీ తెలుసు ఇవన్నీ కూడా. నేను ఇచ్చే ప్రైస్ అయితే four double nine free shipping, four double nine free shipping అండి. ఇది కూడా four double nine free shipping ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే త్వర త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. మీకు కానీ మీ చుట్టాలకు కానీ ఎవరు కావాలన్నా త్వర త్వరగా తీసేసుకోండి. ఇది మాత్రం మర్చిపోకండి. ఎయిటీ రూపీస్ పర్స్ కావాలి అంటే కనుక ఇది కూడా ఒకటి పెట్టేస్తాను. ఓకే, చాలా చాలా మంచి కలెక్షన్ అయితే చూపించానండి. అంతేకాదు నేను త్రీ పీసెస్ సెట్ చూపించాను కదా, దాంట్లో చాలా వరకు అయిపోయినాయి, కొన్ని మాత్రమే ఉన్నాయి. త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. చాలా తక్కువ టైంలో ఇవి ఇంత రేటుకి ఇవ్వడం అంటే చాలా చాలా ఇదనమాట. త్రీ పీసెస్ సెట్ అంటేనే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయండి. నేను ఇచ్చే ప్రైస్ చూసారంటే ఆశ్చర్యపోతారనమాట. ఇంకొక విషయం, మన దగ్గర తీసుకునే వాళ్ళందరికీ కూడా ప్లాజో ప్యాంట్స్ ఉన్నాయండి, ఫ్రీ సైజ్ అనమాట. ఈ ప్లాజో ప్యాంట్స్ చూసారు కదా, ఇవి వన్ ఫిఫ్టీ రూపీస్ కండి, ఒకటి వన్ ఫిఫ్టీకి ఇస్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి అవైలబిలిటీ. చూడండి కలర్స్, ఈ విధంగా కలర్స్ ఉన్నాయి. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, దీంట్లో ఏ కలర్ కావాలో అది చెప్పండి. వన్ ఫిఫ్టీ రూపీసే, ఓన్లీ వన్ ఫిఫ్టీ అనమాట. ఇవి అయితే డిజైన్ వచ్చింది, ఇవైతే డాట్స్ వచ్చినాయి అంతే. పలాజో ప్యాంట్స్ అండి, బనీన్ క్లాత్తో వస్తుందన్నమాట. ఒకటైతే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ కూడా షిప్పింగ్లో ఉండవండి, మీరు ఏదైనా ఐటెం తీసుకుంటే ఆ ఫ్రీ షిప్పింగ్లో ఇది కూడా వెళ్ళిపోతాయి అనమాట. చూడండి ఇదిగో ఈ విధంగా చాలా బాగుంటుంది ఎలాస్టిక్ ఫ్రీ సైజు. చూడండి ఎంత బాగుందో క్లాత్, ఇది చాలా మెత్తగా చాలా బాగుందండి. మంచి number one cloth, one fifty rupees each one one fifty అనమాట. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను. బట్ మీరు ఏదైనా తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ చెప్పాను కదా, దాంట్లో ఇవి కూడా వెళ్ళిపోతాయి అనమాట. అదే షిప్పింగ్లో ఇవి కూడా వెళ్ళిపోతాయి అండి. ఎం సైజ్ ఉన్నాయి, కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఎం సైజ్ ఉంది కాబట్టి మీరు ఎస్ వాళ్ళు కానీ ఎం వాళ్ళు కానీ ఎవరన్నా పెట్టేసుకోవచ్చు అనమాట. స్ట్రైట్ కట్ వస్తుందండి, స్ట్రైట్ కట్ వస్తుంది. రియాన్ క్లాత్ ఉంటుంది, రియాన్ కాటన్ అనమాట. క్లాత్ అయితే అస్సలు చూడనవసరం లేదండి. ఇవి చాలా చాలా యూస్ఫుల్ అనమాట. డైలీ యూస్కి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయండి. చూడండి ప్యాంట్ ఈ విధంగా వస్తుంది. ప్యాంట్ చూపిస్తాను, ఇంకోండి ప్యాంటు, ప్యాంట్ ఈ విధంగా వస్తుందండి. చాలా బాగుంటుంది. చున్నీ అనమాట, చున్నీ వచ్చి ఇలాగ షిబోరి ప్రింటింగ్లా వస్తుందండి చున్నీ. చున్నీ వచ్చి జార్జెట్ వస్తుంది. సెట్ అనమాట ఇది.
Three four double nine free shipping అండి. Four double nine free shipping, three pieces set four double nine free shipping అంటే మీకు ఎక్కడా రాదండి. మామూలుగా హోల్సేల్లోనే సిక్స్ హండ్రెడ్ అలా అమ్ముతున్నారనమాట. క్లాత్ అయితే సూపర్గా ఉంటుంది, దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. క్లాత్ ఇంక చూసుకునే అవసరం లేదు, ఈ విధంగా ఉంటుంది. Pant and top and bottom and chunni చాలా అంటే చాలా బాగుంటుంది. త్రీ ఫోర్త్ అయితే త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇగో ఈ విధంగా ఉంటుంది, సింపుల్గా ఉంటుందండి, సింపుల్గా అనమాట. కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు కానీ లేకపోతే టీచర్స్ కానీ సింపుల్గా వేసుకోవాలంటే అఫీషియల్గా ఉంటాయి. రోజు కాలేజ్కి వెళ్ళడం కానీ లేకపోతే టీచర్స్ కానీ చాలా బాగుంటాయండి. జాబ్ చేసే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది అనమాట. Four double nine free shipping, four double nine free shipping అంటే అసలు చాలా అంటే చాలా తక్కువ ప్రైజు. వెంటనే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. సేమ్ యాజ్ it is అలానే వస్తుంది, three pieces set M size. ఇదైతే పిస్తా గ్రీన్ అండి, ఇదైతే పింక్ అనమాట. ఇది పింక్, ఇదైతే పిస్తా గ్రీన్ అండి. చూడండి పిస్తా గ్రీన్ సేమ్ అంతేనండి. టాపు బాటమ్, దీని బాటమ్ ఇలా వస్తుంది, టాప్ ఇలా వస్తుంది, చున్నీ అయితే ఇలా వస్తుందండి, షిబోరి ప్రింట్, బాటమ్ ఇలా వస్తుంది. ఓకే, సేమ్ అదే దాంట్లోనే ఇది ఒక కలర్ అనమాట. ఇది ఎలాస్టిక్ ఉంటుంది అనమాట. విత్ అయితే చాలా ఉంటుంది, ప్యాంట్ చాలా లూజ్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. Mehndi green, four double nine free shipping. ఎవరికన్నా కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి, అసలు లేట్ చేయకండి. ఇవి మాత్రం four double nine free shipping అండి. ఈ ప్రై ఇంత ప్రైస్కి అయితే మీకు ఎక్కడా దొరకవు అనమాట. ఇంకా ఉన్నాయి ఇవి, ఎం సైజే కాకుండా డబుల్ ఎక్స్ఎల్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా ఇంకొక వీడియోలో పెడదాం. ఇప్పుడైతే టాప్స్ కొన్ని ఉన్నాయి, అవి అయితే చూసేద్దామండి. ఓకే అండి, ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటే, నచ్చితే కనుక వెంటనే subscribe చేయండి. కొత్త వాళ్ళు అయితే, పాత వాళ్ళు అయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా చాలా మంచి మంచి శారీస్ ఉన్నాయి, త్వర త్వరగా అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఓకే అండి, ఇంకా నైట్ ఒక మంచి వీడియో చేస్తాను, అది సూపర్ బంపర్ offer అనమాట. అది కూడా మీరు అయితే మిస్ అవ్వకుండా చూడండి ప్రతి ఒక్కరు కూడా. subscribe చేసుకున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ ఇంకా ముందరకు వెళ్ళాలంటే మీరు అందరూ కూడా లైక్ అయితే తప్పనిసరిగా ఇవ్వండి. Thank you, keep watching my channel. Me Lakshmi. Thank you.